ॐ శుక్లాంబరధం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. యశ దివివ్రత వ్రక్త పారిజాతశ్చ పరం చితం విఘ్నం నిఘ్నతి సతతం విశ్వక్సేనోత్తమాత్రే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తి పౌత్రకల్మషం పరాశరాత్మజం వందే సుఖతం తపోనిధం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అవికారాయ శుచ్చాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే ప్రభవిష్ణవే. యశస్మరణమాత్రేణ జన్మ సంసారబంధనాతు విముక్తతే నమస్తే తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. ఓం నమో విష్ణవే ప్రభవిష్ణవే. శ్రీ వైశంపాయన వాచ శుక్వా ధర్మానచేన పావనానిశ్చ సర్వచ్చః యుధిష్ఠిరం శాంతనవనం పునరేవ భయాబాధిత. యుధిష్ఠిరం వాచ ఇమేకం దేవతం లోకే కిం వాపేకం పరాయణం సుత్వత్తకం కమర్చత ప్రాప్తుయూరమానవశుభం. కో ధర్మ సర్వధర్మాణం భవత పరమో మతః కిం జపముచ్యతే జంతు జన్మ సంసారబంధనాతు. శ్రీభీష్మం వాచ జగత్ప్రభుదేవదేవం అనంతం పురుషోత్తమం శ్రుత్వా నామ సహస్రేణ పురుషో తతోచితః. చాయ నిత్యం భక్తాయ పురుషమవ్యయం జాయత్ సువర్ణామశ్చ యజమానశ్చ మేవ చ. అనాదినిధనం విష్ణు సర్వలోకమహేశ్వరం లోకాధ్యక్షం శ్రుత్వా నిత్యం సర్వ ఇదిగో భవతు. బ్రహ్మణ్యం సర్వధర్మణ్యం లోకానాం కీర్తివర్ధనం లోకనాథం మహాభూతం సర్వభూతభవోద్భవం. ఏష మే సర్వధర్మాణం తమోధికతమో మతః యద్భక్తాయ పుండరీకాక్ష సవైరచన్నర సదా. పరమం యో మహాతేజ పరమం యో మహాతపః పరమం యో మహాబ్రహ్మ పరాయः పరాయణం. పవిత్రాణం పవిత్రం యో మంగళానాం చ మంగళం దైవతం దేవతానాం చ భూతానాం యో యవయः పితः. యద సర్వాణి భూతాని భూతాని స భవాన్యాదియుగాగమే యస్మశ్చ ప్రళయం యాతి పునరేవ యుగశ్చే తశ్చ లోకప్రధానశ్చ జగన్నాథశ్చ భూపతే. విష్ణునామ సహస్రం మే శృణు పాపభయాపహం. యాని నామాని గౌణాని నిత్యాని మహాత్మన ఋషిభిः పరిగీతాని నాని రుష్యామి భూపతే. విష్ణునామ సహస్రం మే విష్ణునామ సహస్రం సహస్రశ్చ వేదవ్యాసో మహాముని ఛందో నుష్టుపు దాత దేవో భగవాన్ దేవకీసుతః. అమృతం శుద్ధ భావో బీజం శక్తి దేవకీనందః శ్రీశామ హృదయం తచ్చ శాంత యజ్యతే వియుజ్యతే. విష్ణు జిష్ణు మహావిష్ణు ప్రభవిష్ణు మహేశ్వరం అనేక రూప దైత్యాంతం నమామి పురుషోత్తమం. అస్య శ్రీ దివ్యసహస్రనామ అశ్చ దివ్యసహస్రనామ స్తోత్ర మహామంత్రశ్చ వేదో వ్యాసో భగవాన్ ఋషి అనుసుష్టు ఛందః శ్రీ మహావిష్ణు పరమాత్మ శ్రీమన్నారాయణ దేవత. అమృతం శుద్ధ భావో భానురితి బీజం దేవకీనంద షష్ఠేతి శక్తి ఉద్భవ శోభనో దేవ ఇతి పరమో మంత్రః. శంఖబృన్న నందకీ చక్రీ కీలకం శారంగ ధనవ గదాధర ఇత్యర్థం రథాంగపాణి రక్షోభ్య ఇతి నేత్రం శ్రీశామ సామగ సామేతి కవచం ఆనందం పరబ్రహ్మేతి యోని ఋతు సుదర్శనకాల ఇతి దిగబంధః శ్రీ విశ్వరూప ఇతి జ్ఞానం శ్రీ మహావిష్ణు ప్రీర్దైత సహస్రనామ జపే వినియోగః. జ్ఞానం శిరోధనవత్ ప్రదేశు శుచిమని విలసత్తు సదైకమౌతికానాం మాలాకుప్త సనసత్కపటికమణి.